Hello friends, welcome to G M R study circle. Friends, మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఐదున టెట్ డిఎస్సి ప్రకటన అని చెప్పి ఒక ప్రధాన దినపత్రికలో ఈ యొక్క ఆర్టికల్ రావడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, రాష్ట్రంలో డిఎస్సి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రకటనను ఈ నెల ఐదున విడుదల చేయనున్నారు. ఆ రోజు నుంచే దరఖాస్తులు స్వీకరిస్తారు. అంటే నోటిఫికేషన్ ఆ రోజే, ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఆ రోజే ఇస్తారంట. మరి డిఎస్సిలో ఆరు వేల ఒక వంద పోస్టును భర్తీ చేయనున్నారు. పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈసారి కొత్తగా పన్నెండేళ్ల క్రితం తొలగించిన అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకురానున్నారు. సో ఇది మరి డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు రెండేళ్ల పాటు గౌరవ వేతనానికి పనిచేయాల్సి ఉంటుంది. అప్రెంటిస్షిప్ సమయంలో ఎవరైనా ఏపీ ఉద్యోగుల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ప్రభుత్వం భావిస్తే వారి అప్రెంటిస్షిప్ సమయాన్ని పెంచే అవకాశం ఉంటుంది. టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్షల నిర్వహణకు సంబంధించిన పాఠశాల విద్యాశాఖ టీసీఎస్తో ఒప్పందం కుదుర్చుకుంది. సో ఫ్రెండ్స్, ఇది ఏపీ టెట్ డిఎస్సికి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తారంట. ఐదో తేదీ నోటిఫికేషన్ వస్తుంది. మరి ఐదో తారీఖు నుంచే ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరిస్తారు. అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకొస్తున్నారు. మరి ఇప్పుడు డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ కానీ ఒకసారి మనం చూస్తే friends, Andhra Pradesh school education department February రెండో తారీఖున ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఈ సర్క్యులర్లో నాలుగు వేల యాభై ఏడు పోస్టులకు వేకెన్సీస్ని చూపించడం జరిగింది. మిగతా రిమైనింగు టూ థౌజండ్ ప్లస్ పోస్టులకి ఇంకా చూపించలేదు. సో అవి గురుకులాలకు సంబంధించి, అంటే social welfare, B C welfare, tribal welfare, అంతేకాకుండా ఏపీఎంఎస్ అంటే ఏపీ మోడల్ స్కూల్స్ కూడా ఉండొచ్చు. సో ఈ పోస్టులు వాటిని సపరేట్గా చూపిస్తారు. ప్రజెంట్ వేకెన్సీస్ కంటే స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్న ఉన్నటువంటి వాటిని చూపించారు. అంటే ఇక్కడ జెడ్పిహెచ్ఎస్, ఎంపీపీ, నెక్స్ట్ పోతే మున్సిపాలిటీసు, నెక్స్ట్ పోతే మేనేజ్మెంట్ కొన్ని స్కూల్స్ ఉంటాయి కదా, సో ఈ వేకెన్సీస్ని చూపించారు. సో ఇంకా గురుకులాలవి ఇంకా చూపించలేదు, అవి తర్వాత వస్తాయి. మరి ఇక్కడ కానీ చూస్తే డిస్టిక్ వైజ్ అనేటువంటి శ్రీకాకుళంలో మొత్తం నూట ఒక వేకెన్సీస్ ఉన్నాయి. విజయనగరంలో ఇరవై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. విశాఖపట్నంలో నూట ఐదు ఉన్నాయి. ఈస్ట్ గోదావరిలో రెండు వందల ముప్పై ఏడు ఉన్నాయి. So east Godavari, west Godavari, Krishna, Guntur, Prakasam, నెల్లూరులో ఎస్జిటి పోస్టులు జీరో ఉన్నాయి. సో ఇక్కడ కానీ ఈస్ట్ గోదావరిలో రెండు వందల ముప్పై ఏడు, వెస్ట్ గోదావరిలో నూట అరవై నాలుగు, కృష్ణాలో నూట ఏడు, గుంటూరులో నూట ఎనభై ఐదు, ప్రకాశంలో మూడు వందల ఇరవై రెండు, సో నెల్లూరులో నూట యాభై ఒకటి, చిత్తూరులో నూట ఒకటి, కడపలో నూట నలభై ఐదు, అనంతపూర్లో నూట తొంభై ఐదు, కర్నూలులో రెండు వేల రెండు వందల పదిహేడు. దీంట్లో ఎస్జిటీలే ఒక వెయ్యి ఆరు వందల నలభై ఆరు పోస్టులు. అత్యధికంగా ఎస్జిటీలు ఉన్నటువంటి డిస్టిక్గా కర్నూలు నిలిచింది. మరి సబ్జెక్ట్ వైజ్, డిస్టిక్ వైజ్ మనం ఒకసారి చూస్తే ఇక్కడ కానీ చూస్తే మొత్తం లాంగ్వేజ్ వన్కి రెండు వందల ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. లాంగ్వేజ్ టూలో రెండు వందల అరవై తొమ్మిది ఉన్నాయి. ఇంగ్లీష్లో నాలుగు వందల ఇరవై రెండు, మ్యాథ్స్లో మూడు వందల యాభై ఆరు, పిఎస్లో నూట పదమూడు, బయాలజీలో నూట అరవై ఏడు, సోషల్లో నూట నాలుగు. సో ఈ పీఈకి సంబంధించి ఆరు వందల అరవై ఏడు, మొత్తం ఎస్జిటీలు వచ్చేసరికి మొత్తం ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది. సో యాక్చువల్గా గత రిక్రూట్మెంట్లో చూస్తే ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయి. సో ఈసారి ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా మోడల్ స్కూల్స్వి, నెక్స్ట్ పోతే గురుకులాలకు సంబంధించి ఈ వచ్చేటువంటి ఆ వేకెన్సీస్లో అవి టీజీటీలు, పీజీటీలు ఉంటాయి. సో అవి ఎస్జిటీలకి యాడ్ అయ్యేదానికి పాసిబిలిటీ కాదు. సో టీజీటీ, పీజీటీ అన్నమాట. సో మరి ఈ యొక్క పోస్టులు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మళ్ళీ ఐదో తారీఖున ఆ రిమైనింగ్ రెండు వేల ప్లస్ పోస్టులు కూడా అవి కూడా వాటిని కూడా మనకు రావడం జరుగుతుంది. సో వాటి గురించి అప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఏపీ డిఎస్సికి సంబంధించి డిస్టిక్ వైజ్ వేకెన్సీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి.